స్వామియే శరణమయ్యప్ప. హాయ్ అండి, welcome to our channel సంఖ్య జ్యోతిష శాస్త్రం. నేను మీ మురళీధర్, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. నవరత్నాలు, ఈ నవరత్నాల్లో అత్యంత విలువైన రత్నం వజ్రం. అయితే ఈ వజ్రాన్ని ఎవరు ధరించాలి, ఎప్పుడు ధరించాలి, ఎలా ధరించాలి, ఈ వజ్రం ధరించడం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి అనేవి ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. ఎందుచేత అంటే ముఖ్యంగా ఈ వజ్రం అనేది శుక్రగ్రహానికి సంబంధించిన రత్నం. అయితే ఈ శుక్రగ్రహానికి సంబంధించిన రత్నం అవటం వల్ల దీనివల్ల ముఖ్యంగా ఎవరికి ఉపయోగం అంటే కళారంగంలో ఉన్న వాళ్ళకి, కళా రంగానికి సంబంధించిన వ్యాపారాలు అంటే ఈ కళలకు సంబంధించిన వస్తువులు ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళు, ఇంకా ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే స్త్రీలు, అంటే ఎవరికైతే ఇప్పటి వరకు కూడా అంటే వివాహం ఎవరికైతే ఆలస్యంగా అవుతుందో, అంటే వివాహం జరగకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళ అందరికీ కూడా ఈ వీడియోని చాలా చాలా ముఖ్యమైన వీడియో. కాబట్టి ఈ వీడియో ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. అయితే మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా, మీ పిల్లలకి మంచిగా పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మీ పేరులో కానీ మీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ ఎటువంటి వైబ్రేషన్స్ ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియపరచండి మీ యొక్క వివరాలు. ఎటువంటి రుసుము తీసుకోకుండా మీ పేరులోని మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వైబ్రేషన్స్ ఏంటనేవి మీకు తెలియపరచడం అనేది జరుగుతుంది. ఓకేనండి. ఇప్పుడు వజ్రం. అయితే ఈ వజ్రాన్ని ఎవరు ధరించాలి అనుకున్నట్లయితే సంఖ్యాశాస్త్రపరంగా చూసుకున్నట్లయితే ఆరు, పదిహేను, ఇరవై నాలుగు. అలాగే ఆరు ఎవరిదైతే డెస్టినీ నెంబర్ గల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా శుక్రగ్రహ జాతకులుగా చెప్పొచ్చు. వీరందరూ కూడా ఈ రత్నాన్ని ధరించవచ్చు. అలాగే రాశి పరంగా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారు వృషభ లగ్నం వారు, అలాగే తులారాశి వారు తులా లగ్నం వారు, వీరు కూడా అంటే ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి వీరు కూడా ఈ రత్నాన్ని ధరించవచ్చు. అలానే నక్షత్ర పరంగా చూసుకున్నట్లయితే భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ నక్షత్ర గల వ్యక్తులు కూడా శుక్రగ్రహ జాతకులుగా చెప్పొచ్చు. వీరు కూడా ఈ రత్నాన్ని ధరించవచ్చు. అయితే ఎలా ధరించాలి, ఎప్పుడు ధరించాలి అనుకున్నట్లయితే ఇది బంగారంతో, అంటే బంగారంతో మాత్రమే ఈ రత్నాన్ని మనం ధరించవలసి ఉంటుంది. అవకాశం లేకపోతే వెండితోటైనా సరే ధరించాలి. ఎంచేతంటే ముఖ్యంగా ఈ లోహం అంటే ఈ ఈ వజ్రం అనేది అత్యంత విలువైన రత్నం కాబట్టి దీనికి కొంచెం బంగారంతో ధరించినట్లయితే దీనికి మంచి పాజిటివ్ అనేది ఎక్కువగా జనరేట్ అవ్వడానికి అవకాశం ఉంది. అయితే మగవాళ్ళ విషయానికి వచ్చేసరికి చిటికలేనికి కానీ, అదే ఆడవాళ్ళ విషయానికి వచ్చేసరికి ఎడమ చేయి చిటికలేనికి ధరించవలసి ఉంటుంది. అయితే ఎప్పుడు ధరించాలి అనుకుంటే సూర్యోదయానికి ముందు శుక్రగ్రహానికి సంబంధించిన శ్లోకం చదువుకొని నూట ఎనిమిది సార్లు శుక్రగ్రహానికి సంబంధించిన శ్లోకం చదువుకొని దీన్ని జ ధరించవలసి ఉంటుంది. అయితే దీన్ని ఏ విధంగా శుద్ధి చేయాలంటే ఆవు పాలతో కానీ, లేదనుకుంటే బియ్యం తాలూకా కడుగు నీళ్ళతో కానీ దీన్ని శుద్ధి చేసి దీన్ని ధరించవలసి ఉంటుంది. అయితే ఈ విధంగా మనం ధరించడం వల్ల మనకి ఏమవుతుందంటే ఈ శుక్రగ్రహం వల్ల మనకి జరిగే నష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనకి కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఎవరికి ఉపయోగం అనుకుంటే ఏ మహిళలకు, అంటే ఎవరికైతే ఇప్పటి వరకు అంటే వివాహం ఎవరికైతే ఆలస్యంగా అవుతుందో, అంటే వివాహం ఎప్పుడు ఇప్పటివరకు ఎవరికైతే జరగటం లేదు, అలాగే కళారంగానికి సంబంధించిన వారికి ఎవరికైతే ఆర్థిక పరంగా నష్టాలు జరుగుతున్నాయో వీళ్ళందరూ కూడా ఈ రత్నాన్ని ధరించడం వల్ల మనకి శుక్రుని యొక్క అనుగ్రహం పొంది మనకి మంచి పాజిటివ్ అనేది జనరేట్ అవుతుంది. ముఖ్యంగా చూసుకుంటే కళారంగం, ఈ కళారంగంలో ఉన్నవారు ఎవరైనా సరే ఈ ఎవరికైతే ఈ శుక్రగ్రహం వల్ల ఎవరికైతే కొంచెం బ్యాడ్ జరుగుతున్న టైం పీరియడ్ ఎవరికైతే ఉందో వీళ్ళందరూ కూడా ఈ రత్నాన్ని ధరించడం వల్ల వాళ్ళకి మంచి పాజిటివ్ అనేది జరగ జరుగుతుంది. అయితే ఇది ధరించడం వల్ల మనలో ఎటువంటి మార్పులు వస్తాయంటే మనలో తెలియకుండానే మనలో తేజస్సు అనేది రావడం అనేది జరుగుతుంది. అలాగే మనకి ప్రతి విషయంలో అంటే ముఖ్యంగా అనుకున్నాం కదా, ఈ కళారంగంలో ఏవైతే మనం వ్యాపారాలు చేస్తున్నామో వీటి వల్ల మనకి లాభాలు అనేవి చేకూరడం అనేది జరుగుతుంది. అంతేకాదు సినీ రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి మంచి అవకాశాలు రావడం అనేది కూడా జరుగుతుంది. అంటే టోటల్గా చూసుకుంటే శుక్రుడు శుక్రుడు అనేవాడు కళలకు సంబంధించిన వాడు కాబట్టి మనం ఏ రంగంలో అయితే ఈ కళలకు సంబంధించిన ఏ రంగంలో అయితే ఉన్నామో అన్నీ కూడా మనకి మంచిగా జరగడం జరుగుతుంది. అలాగే ఆడవాళ్ళకి విషయం వచ్చేటప్పటికి వాళ్ళకి ఎటువంటి వైవాహిక సమస్యలు అంటే wife and wife and husband మధ్య ఎటువంటి గొడవలు అయితే ఉన్నాయో వాటి మధ్య ఉన్న ఆ గొడవలు తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఎంచేతంటే మహిళలకి శుక్రుని యొక్క అనుగ్రహం ఉంటే తప్ప వాళ్ళకి వివాహ విషయం సరైన సమయానికి జరగదు. కాబట్టి శుక్రుని యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే ఈ వజ్రం ధరించితే వాళ్ళకి అనుకున్న సమయానికి వివాహం అనేది జరగడం అనేది జరుగుతుంది. అలాగే ఈ వివాహ జీవితంలో అంటే ఈ వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా ఉండడం అనేది జరుగుతుంది. ఇదండి ఈ వజ్రం ధరించడం వల్ల కలిగే ఉపయోగాలు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ పేరులో ఉన్న ఎవరికైనా సరే వైబ్రేషన్స్ తెలుసుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. మీ యొక్క వివరాలు మేము తెలియపరచడం అనేది జరుగుతుంది. Thank you అండి. Thank you for watching.